రాధే రాధే. ఇక టెంపుల్కి అయితే బయలుదేరాము. వెళ్తున్న దారిలో ఫుల్ వీడియో కూడా తీశాను. అక్కడక్కడ ఇబ్బందులున్నా కూడా సర్దుకొని తీయడం అయితే జరిగింది. చూడండి, తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా ట్రాఫిక్గా ఉండింది ఆ టైంలో, అయినా కూడా ఇబ్బంది పడకుండా వెళ్ళామన్నమాట. నెక్స్ట్ మరొక షార్ట్తో మీ ముందుకైతే వస్తాను. దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూస్తూనే ఉండండి, కంటిన్యూగా సపోర్ట్ చేస్తూ ఉండండి. రాధే రాధే.